ఎవరో ఒకరు అడిగారండి, హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్కి నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్కి డిఫరెన్స్ ఏంటని. చూడడానికి రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ రెండు ఒకటి కాదు. నిజం చెప్పాలంటే హిస్ట్రియానిక్ పర్సనాలిటీ మన కుటుంబంలో ఆల్మోస్ట్ వాళ్ళు చాలామంది హస్బెండ్లు చనిపోయిన వైఫ్లకు కానీ, చాలామంది భార్యలకు కానీ, మన పిల్లలకి, అమ్మాయిలకి కానీ, ముఖ్యంగా అమ్మాయిలకి ఎక్కువగా వస్తుంది హిస్ట్రియానిక్ పర్సనాలిటీ డిజార్డర్. మా అనుభవం ప్రకారం టీనేజ్ అమ్మాయిలకి, వైఫ్లకి, లేదనుకుంటే హస్బెండ్ చనిపోయిన అత్తగారులకి, ఇవి నన్ను పట్టించుకోవాలి, నా నా గురించి ఆలోచించాలి, నా మాట నెగ్గాలి, అందరూ నన్ను ప్రేమించాలని. యాక్చువల్గా ఇది డేంజరస్ డిజార్డర్ ఏం కాదండి. నన్నే పట్టించుకోవాలి, నా గురించి ఆలోచించాలి, తన మాట నెగ్గడం కోసం అలగడాలు, కోపడ్డాలు, ఏడవడాలు, లేదనుకుంటే తల కొట్టుకోవడం, లేదనుకుంటే భోజనం మానేలాడు, ఇటువంటి వ్యవహారాలు ఉంటాయి. కానీ ఇలాగే కనిపిస్తుంది నార్సిస్టిక్ పర్సనాలిటీలో ప్రపంచం అంతా నన్నే చూడాలి, నా అంత గొప్పవాడు లేడు, నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి భయంకరమైన వ్యవహార శైలి అండి అది. వాడు అనగదొక్కేస్తాడు అందరినీ కూడా, విపరీతమైన ఇంపార్టెన్స్ ఫీల్ అవుతాడు వాడు. వాడి లెవెల్ ఎంతైతే చాలా హయ్యర్ లెవెల్లో ఆలోచించుకుంటాడు, అందరూ కూడా వాడిని హయ్యర్ లెవెల్లోనే చూడాలనుకుంటాడు వాడు. దాంతో నార్సిస్టిక్ పర్సనాలిటీ అనే రాజకీయాలు కావచ్చు, బాసులు కావచ్చు, లేదనుకుంటే ఇంకెవరన్నా యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ పిహెచ్డి కోసం స్టూడెంట్లని చాలా ఇబ్బంది పెడుతుంటారు. అలాగే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, కొంతమంది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ వాళ్ళు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, వాళ్ళు పైకి వెళ్ళడం కోసం అనగదొక్కేసే స్వభావం ఉంటుంది. లేదనుకుంటే ఇంకా రకరకాల పద్ధతుల్లో వాళ్ళు గొప్పతనంగా అనుభవించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముఖ్యమంత్రి గారు అయితే బాగా క్లోజ్ అయింది తండ్రి లెవెల్లో ఉండే ఆయన కూడా సార్ అని పిలవకపోతే ఆయన ఒప్పుకోడండి. తనని పట్టించుకోవాలి, తనకు చాలా గొప్ప నమ్మాలి, ఆ నా తన యొక్క ఇదే కూర్చోవాలి, అట్లీస్ట్ అంతమంది నిలబడినా సరే కూర్చోమని కూడా అంటారు కొంతమందికి. సో ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీకి హిస్ట్రియానిక్ పర్సనాలిటీకి చాలా దగ్గర సంబంధాలు అయినా కానీ హిస్ట్రియానిక్ పర్సనాలిటీ అనేది ఏం ప్రమాదకరమైనది కాదండి. అది ప్రతి కుటుంబంలోనే ఎవరికో ఒకరికి ఉంటూ ఉంటుంది. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ అన్న బాసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, ఇంకొకరేమి పైకి ఎదగనివ్వరండి. వాళ్ళు పనులు వాళ్ళు చక్కబెట్టగలదు, స్మూత్గా పొలైట్గా కబుర్లు చెప్పి తమ పనులు పూర్తి చేసుకుంటారు. కానీ నా అంత గొప్ప వాళ్ళు లేడు నమ్మడమే కాకుండా అందరినీ నమ్మమని అటెన్షన్గా క్రియేట్ చేసుకుంటూ ఉంటారండి. ఆ అటెన్షన్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఎవరైనా చిన్న తేడా వచ్చిందంటే వాడి పని అవుట్ అని అర్థం.
So what it be personality disorders చాలా ఉంటాయి మనకి. ఒక్కొక్క పర్సనాలిటీ డిజార్డర్లో ఒక్కొక్క క్వాలిటీస్ ఉంటాయి. బట్ హిస్ట్రియోనిక్ పర్సనాలిటీ అనేది ప్రమాదకరమైనది కాదు. నార్సిసిస్టిక్ పర్సనాలిటీ అనేది ఆ వ్యక్తి కారణంగా చాలా మంది ఇబ్బందులు పడతారు. మొగుడికి నార్సిస్టిక్ అయితే పెళ్ళ ఇబ్బంది, పెళ్ళం నార్సిస్టిక్ అయితే మొగుడు ఇబ్బంది పడతాడు, బాస్ ఇబ్బంది పడితే సిబ్బంది ఇబ్బంది పడతాడు, ముఖ్యమంత్రి నార్సిస్టిక్ అయితే ప్రజలందరూ ఇబ్బంది పడతారు. ఆరు ముఖ్యంగా డైరెక్ట్గా కనెక్షన్ ఉన్న ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళు ఇంకా ఆ రుచి చూస్తుంటారు. So what it may be. ఇంకొకటి ఉంది మెగలోమానియా, అది నేను దేవుణ్ణి నమ్ముతారు, ఒక అద్భుత స్వరూపం అవుతాడు, భూమికి మీదకి పుట్టిన ఒక దేవుడి యొక్క ఇదిగా నమ్ముతుంటారు, మెగలోమానియా అంటారు. కొంతమందికి ఆ తమ గొప్ప అనుకుంటారు, ఇంక ప్రపంచంలో అందరూ కూడా వెదడనుకుంటుంటారు. కౌరవుల వంశం అని చెప్పేసి కామెంట్ చేసే వాళ్ళు ఆ కౌరవ లక్షణాలు వాళ్ళకు ఉన్నట్టు కూడా గమనించరు. కాబట్టి మీరందరూ బాగుండాలి, psychology ని బాగా అర్థం చేసుకోవాలి. నేను చాలా వేలు వేలు వీడియోలు పెట్టాను, ఇంక పెట్టిందే పెట్టడం ఇబ్బంది అయ్యి వీలైతే నేను నా ట్రెండ్ కూడా మార్చాలనుకుంటున్నాను. టూరిజం మీద, బ్లాగుల మీద, ఇంకా మంచి మంచి వేరే విషయాల మీద కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాను. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేస్తే తప్పించి నేను పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. ప్రజెంట్ నన్ను బొంబాయి నుంచి మా అబ్బాయి ఇంట్లో ఉండి షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఫెసిలిటీస్ లేకపోయినా, నా స్టూడియో లేకపోయినా మీకోసం నేను ఈ వీడియోని తయారు చేస్తాను. ముందులే మంచి గల ముందు ముందుగా డాక్టర్ కాంత్ గారు నమస్తే.